Hello friends, welcome to my channel. ఈ వీడియోలో మనము ఉద్దివడలు క్రిస్పీగా వంట సోడా లేకుండా ఎలా చేయాలో చూద్దామండి. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ చేస్తే మనకు అచ్చం హోటల్ స్టైల్లోనే వస్తాయండి. వీటికి ముఖ్యంగా కావాల్సినవి మనకు ఉద్దిపప్పు అండి. ఇవి అట్లీస్ట్ అంటే 7 to 8 hours మనము బాగా నానబెట్టుకోవాలి, లేదంటే నైటే నానబెట్టేసుకోవాలి. ఇంకా దీనికి కావాల్సినవి ఉప్పు, మిరియాలు, పచ్చిమిర్చి, ఉద్దిపప్పు, ఆయిల్ అండి. ఇంకా మనము ఉద్దిపప్పుని తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడే మనము స్టార్టింగ్లోనే పచ్చిమిర్చి, ఉప్పు కూడా వేసుకొని యాడ్ చేసుకోవాలి. పిండి ఎంత మెత్తగా మనము రుబ్బుకుంటే మనకు అంత బాగా వడలు వస్తాయండి. ఇలా రుబ్బుకునేసినాక ఫైనల్గా మనము అందులోకి మిరియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని ప్లేట్ పెట్టి 1 అవర్ నానబెట్టేసేయాలండి. మనకు పిండి ఎంత బాగా నానితే అంత బాగా వడలు వస్తాయండి. చూడండి, మనకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా పిండి బాగా మెత్తగా ఉందని. ఇంకా ఇలా రెడీ అయిన పిండితో మనము గారెలు వేసుకోవడమే అండి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే మనము వంట సోడా వేసుకోవాల్సిన అవసరమే లేకుండా మనకు గారెలు క్రిస్పీగా వస్తాయండి. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత చేతికి తడి చేసుకుంటూ మనము రెడీ అయిన పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా తట్టేసుకొని మధ్యలో ఒక హోల్ వేసుకొని వడలు వేసుకోవడమే. ఈ హోల్ వేయడం వల్ల మనకు వడ మధ్యలో బాగా కాలిపోతుంది, అలాగే తొందరగా కూడా కాలుతుంది. ఇలా ఒక్కొక్క దానికి ఒక తర్వాత మనము అన్ని వడలు వేసేసుకోవడమే. ఇక ఒకవైపు ఎర్రగా కాలిందంటే ఇంకా రెండో వైపు తిప్పేసుకొని బాగా రెడ్డిష్ వచ్చేలాగా కాల్చుకోవాలి. మనకు చూస్తుంటేనే తెలుస్తుంది కదండి వీడియోలో వడలు ఎంత బాగా క్రిస్పీగా వస్తున్నాయో అనేసి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా బాగా కాలిపోయిన వడల్ని మనం ఇంకా తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. వీటిని చట్నీలో అయినా లేదంటే మటన్ కర్రీతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching.